నీ ప్రజల దోషమును పరిహరించి ఉన్నావు, వారి పాపములను కప్పివేసి ఉన్నావు. ఇక్కడ ఇచ్చాడు, the sins are covered. అంటే దేవుడు నీ దోషములను పాపములను ఎప్పుడు లక్ష్య పెట్టడు, అతిక్రమములను క్షమిస్తాడు. It was his own experience. మనం చేసిన దోషములను పాపములను దేవుడు క్షమిస్తాడని దావీదు యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్. మన జీవితంలో కూడా మనల్ని దేవుడు కానీ క్షమించకపోతే మనం ఇలా ఉండం. అందుకే ప్రతిరోజు మనం ప్రార్థన చేసుకున్నప్పుడు ఏమంటాం? దేవా, నేను చేసిన తప్పుల్ని పాపములని క్షమించుము అని అడుగుతాం. అంతే తప్ప, అయ్యా నేనేం తప్పు చేశాను అయినా, నేనేం పాపం చేసేవాళ్ళు, నేను ఎవరిని కొట్టి రాలేదే, ఎవరిని తిట్టి రాలేదే, ఏ దొంగతనం చేయలేదే, ఏ అబద్ధాలు చెప్పలేదే. ఒక్క మాట, దేవా ఈ రోజంతట్లో నీకు విరోధంగా నేను ఏది చేసినా నన్ను క్షమించు. ఎందుకంటే మన అతిక్రమంలో ఆయన క్షమించువాడు. రోమీయులకు రాసిన పత్రిక నాలుగు ఒకసారి ఇదే మాటని మనం మళ్ళీ రిపీట్ చేస్తున్నాం. దావీదు కాలానికి వచ్చేసరికల్లా క్షమాపణని ఇచ్చినట్లుగా మనం చూస్తాము. క్రొత్త నిబంధనకు వచ్చేసరికల్లా Romans four seven and eight ఎలా అనగా, ఎవరి అతిక్రమలు క్షమించబడునో, ఎవరి పాపములు కప్పివేయబడునో వారు ధన్యులు. ప్రభు ఏ మనుషుని గూర్చి పాపమును ఎంచడో వాడు ధన్యుడు. అంటే ఈ మాటకి ఏం అర్థం ఇస్తుంది? దేవుడట మన పాపములను కప్పివేస్తాడు. సో మనం తప్పు చేసినప్పుడు చాలామంది నేను ఈ పాపం చేశా, ఈ తప్పు చేశా, ఇక నుంచి నేను చర్చికి వెళ్ళను, ఇక నుంచి నేను ప్రభు బల్లలో పాల్గొనను అనే వాళ్ళని నేను చాలామందిని చూశానండి. చాలామంది ఏమంటారు తెలుసా? నేను ఈ తప్పులు చేశాను, నేను ఇక మందిరానికి వెళ్ళను. కాదండి. Blessedness, the double portion of joy, bundles of happiness he will give you when your sins are forgiven. So మన పాపములకు పరిహారం ఉంది. ఎలా ఉంది అని నూతన నిబంధనకు వచ్చేసరికల్లా మన పాపములకు పరిహారం ఎలా ఉంది అంటే, మన పాప భారం అంతా కూడా యేసుక్రీస్తు సిలువలో మోసాడు కాబట్టి. కాబట్టి నేను తప్పు చేసా, పాపం చేసా, అబద్ధం చేసా, వాళ్ళని కొట్టా, వీళ్ళని కొట్టా, మా ఇంట్లో గొడవలైన, నేను చాలా తప్పులు చేసి ఇక నుంచి నేను చర్చికి వెళ్ళను, లేకపోతే ప్రార్థన చేయకూడదు, ఇక నేను ఇక నుంచి నేను అసలు మోకాళ్ళు వేయకూడదు, అమ్మో దేవుని దగ్గరికి వెళ్ళకూడదు అనుకోమాకండి. మన పాపములన్నిటినీ మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక మన పాపములన్నిటినీ క్షమిస్తాడు. కీర్తనల గ్రంథంలో ఎలా మనకి క్షమాపణ వస్తుంది, ఎలా మనల్ని క్షమిస్తాడు దేవుడు, ఎలా మనం దేవునికి దగ్గరగా ఉండగలం. ఈ నూతన సంవత్సరంలో గొప్ప తీర్మానాలు చేసుకున్నారు, గొప్ప వాగ్దానాలు వచ్చినాయి. సో ఏం చేయాలి? వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మీరు మనము ఏం చేసుకుంటే మన పాపముల పరిహారం నొందుతాము అని కానీ చూస్తే Psalms one chapter one and two words. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపుల మార్గమున నిలవద్దు, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానిస్తే చాలు, ఇక మన పాపములకు పరిహారం నొందినట్లే. అతిక్రమములు ఏ విధంగా క్షమించబడతాయి అంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు, పాపులు వెళ్ళేటువంటి మార్గములో వెళ్ళొద్దు, పాపులు వెళ్ళేటువంటి మార్గంలో వెళ్ళొద్దు. మొన్న ఎవరో నాకు ఫోన్ చేసి థర్టీ ఫస్ట్ నైటు ఎక్కడో మంచి ప్రోగ్రాం జరుగుతుందంట, మంచి ప్రోగ్రాం ఏంటి, పాటలు పాటల ప్రోగ్రాం ఏదో, మీరు వస్తారా? నేను వస్తారా మేడం, మీకు మీ ఫ్యామిలీకి టికెట్స్ పంపిస్తామని అడిగారు ఎవరు. థర్టీ ఫస్ట్ నైట్ కాదు కదా, ఏ నైటు రాను, ఏ నైటు కూడా మనం అలాంటి వాటికి వెళ్ళం. సో దేవునికి ఇష్టలైన బిడ్డలుగా ఆ రాత్రి మనం దేవుని సన్నిధిలో గడపాలి, దేవుడు చేసిన మేళ్ళను తలుచుకోవాలి, రాబోయే సంవత్సరాన్ని ఆనందంగా ఆహ్వానించుకోవాలి. ఆ తర్వాత అపహాసకులు, those people who are mocking, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పుకొని నవ్వుకునే వాళ్ళు, those who mock at others, వాళ్ళ దగ్గర అసలు మనం కూర్చోవద్దు. అపహాసకులు కూర్చుండు చోట కూర్చోక ఎవరైతే దివారాత్రములు ధ్యానిస్తారో, ఇక్కడ another way to be blessed is to make full confession and repentance of sin. అతిక్రమములను పరిహారమును మనం పొందాలి, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడాలి.